Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్ బాస్ షో గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రియాలిటీ షోతో తనకంటూ మంచి పాపులారిటీ రేటింగ్స్తో ముందుకు దూసుకెళ్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ షో పైన అత్యంత వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా చాలామంది దానికి సంబంధించి వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా కానీ ఆ షోలో నాగార్జున గారు చేస్తూ ఉన్నారు. ఎంతమంది వ్యతిరేకించినా ఆ షోని నాగార్జున గారు ఎందుకు వదలట్లేదు? అయితే ఎందుకు వదలట్లేదు ఏమనేది కూడా ఒక కంటెస్టెంట్, బిగ్ బాస్ కంటెస్టెంట్గా చేసినటువంటి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంతో ఆ గుట్టు రట్టు అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఆ గుట్టు ఏంటి ఏమని తెలుసుకుందాం. మీరు కనుక నాగార్జున గారి అభిమానులు, అలాగే బిగ్ బాస్ షో గురించి మీరు పాజిటివ్గా ఉన్నవారే దానికి సంబంధించి బిగ్ బాస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మన kirak tv ఛానల్లో తీసుకొస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక్కడ బిగ్ బాస్ షో గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం లేదు. అనేక భాషల్లో ఆ రియాలిటీ షో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అయితే ఈ షోకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇది కొంత ప్రజల్లో వ్యతిరేకత ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. కొంతమంది సాంప్రదాయంగా లేదని ఈ షో తీవ్రంగా ఖండిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దీన్ని బ్యాన్ చేయాలని డిమాండ్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. హోస్ట్గా నాగార్జునకు కూడా వ్యతిరేకంగా నిరసనలు కూడా చాలానే జరిగాయని చెప్పుకోవచ్చు. అయినప్పటికి కూడా ఆయన ఇంటికి అంటే ఆయనని మండించిన అంటే ఇటువంటి ప్రయత్నాలు ఆయన మండించే ప్రయత్నాలు చాలామంది చేశారు. ఆయనకి కొంత ఆయన మీద కొంత ఇంటిని ముట్టించింది ప్రయత్నం చేశారు. ఇలాంటివన్నీ కూడా ఆయన మీద నెగిటివ్ ట్రోల్స్ కామెంట్స్ అయితే కూడా వచ్చాయి. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ షో వదలట్లేదు. దానికి గల కారణం ఏమిటి? ఒక కంటెస్టెంట్ బయట పెట్టేస్తారు. ఆమె ఎవరో కాదు, షకీలా. నటి షకీలా అప్పట్లో శృంగార తారలా ఒక వెలుగు వెలిగిన విషయం మనందరికీ తెలిసిందే. షకీలా గారు సినిమాలు విడుదలవుతున్నాయి అంటే చాలు థియేటర్లో ఆ సందడి మామూలుగా ఉండదు. అంతేకాకుండా ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే, ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా సరే, ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డేట్లు మార్చుకోవాల్సిందే. అటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నటి ఆమె. అలాగే మలయాళంలో ఆమె లేడీ సూపర్ స్టార్ అని కూడా చెప్పుకోవచ్చు. ఆమె నటించినటువంటి మలయాళ చిత్రాలు తమిళ, కన్నడ, telugu భాషల్లో కూడా డెబ్బై అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే షకీలా సినిమా విడుదలవుతుందంటే అగ్ర హీరోలు సైతం తమ రిలీజులు కూడా వాయిదా వేసుకున్న రోజులు కూడా చాలానే ఉన్నాయి. అయితే స్టార్ హీరోలను మించి షకీలా సినిమాలు బంపర్ హిట్ సాధించాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మెల్లగా ఆమె ఫేమ్ తగ్గుతూ వచ్చింది. కమిడియన్ క్యారెక్టర్స్ రోల్స్లో వచ్చి పడిపోయారు ఆమె. కెరీర్లో హిట్స్ చూసిన షకీలా పర్సనల్ లైఫ్లో కూడా ఎన్నో కష్టాలు పడింది. సినిమా అవకాశాలు లేక ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న రోజులు కూడా ఉన్నాయి ఆమె జీవితంలో. కాగా గత ఏడాది Shakeela Bigg Boss Telugu season సెవెన్లో ఒక పార్టిసిపెంట్స్గా ఒక ఆమె కూడా ఒక కంటెస్టెంట్గా పోటీ చే రావడం జరి మనం అన్నీ చూసాం. హౌస్లో ఉంది తక్కువ రోజులు అయినప్పుడు కూడా ఒక పాజిటివ్ ఇమేజ్తో బయటకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా నిజాయితీగా గేమ్ ఆడటానికి ప్రయత్నించారు. ఆమె రెండు వారాలకే ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చేసింది కూడా. అయితే ఇటీవల ఆమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొని షకీలా గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. బిగ్ బాస్ షోలో హోస్ట్గా నాగార్జున తప్ప ఎవరికి ప్రయోజనం లేదనేసి కూడా ఆమె అన్నారు. ఇంత పెద్ద మాట అన్న తర్వాత బిగ్ బాస్ షో ద్వారా ఎంతోమంది సెలబ్రిటీలు ఫేమ్ వచ్చింది, ఎంతో వరకు కూడా వాళ్ళు సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అనేక అంశాలు కూడా మాట్లాడారు. అయితే నాగార్జున ఒక్కరే ఈ షో వల్ల లాభపడ్డారనేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా అన్నపూర్ణ స్టూడియోస్ నాగార్జునదే కావడం, నాగార్జున హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ హౌస్లో కూడా అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఉండడం, కాబట్టి ఈ బిగ్ బాస్ వలన అత్యధికంగా లాభపడింది మాత్రం నాగార్జున గారు మాత్రమే అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియోస్ నాగార్జున గారిదే, ఈ బిగ్ బాస్ షోకు సంబంధించినటువంటి సెట్ ఏదైతే ఉందో అది కూడా అన్నపూర్ణ స్టూడియోలోనే వేశారు. అలాగే హోస్ట్గా కూడా ఆయనే ఉన్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా దీంట్లో వచ్చే డబ్బులు ఎక్కువగా కూడా ఆయనకి మాత్రమే వస్తాయి. అంటే నాకు డబ్బులు ఇచ్చారు, హౌస్లోకి వెళ్ళాను, నా అవసరం అయిపోగానే ఎలిమినేట్ చేశారు. ఆమె ఘాటైనటువంటి విమర్శలు కూడా చేశారు ఆమె షకీలా గారు. కాబట్టి ఆ కామెంట్స్ని బట్టి చూస్తే నాగార్జునకు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఎన్ని విమర్శలు వచ్చినా సరే బిగ్ బాస్ షో హోస్టింగ్ నుంచి తప్పుకోవడం లేదనేసి కూడా హండ్రెడ్ పర్సెంట్ మనమందరం కూడా ఆమె చెప్పినటువంటి, అంటే కొంతమందికి తెలిసే ఉండొచ్చు కానీ చాలా మందికి అయితే ఈ విషయం అయితే తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది మనం ఒప్పుకోవాల్సినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవమైనటువంటిది. కాబట్టి ఆమె మంచి కామెంట్స్, అవి సెన్సేషనల్ కామెంట్ నాగార్జున గారి మీద చేయడం, ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఈ వాస్తవం ఉంది అని కూడా మనం తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. షకీలా గారి కామెంట్స్ పైన మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని నాగార్జున గారికి సంబంధించి బిగ్ బాస్కి సంబంధించినటువంటి వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.